Hi, welcome to my YouTube channel. So ఈరోజు వీడియో వచ్చేసి నా birthday కి మా ఆయన స్పెషల్గా ల్యాప్టాప్ అనేది గిఫ్ట్ ఇస్తున్నారంట. సో అందుకనేసి మేము అందరం కలిసి బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్కి వెళ్తున్నాము. సో ఇక్కడ మా పాపకి హాయ్ చెప్పమంటే తను ముందు సైలెంట్ అయింది, తర్వాత నవ్వుతూ హాయ్ చెప్తుంది. ఇక్కడ మేము చూస్తున్నాం చాలా ల్యాప్టాప్స్. సో మా బడ్జెట్కి తగ్గట్టు మేము తీసుకోవాలనుకున్నాం. సో ఇక్కడ మాకైతే ఒక టూ ఆప్షన్స్ అయితే కనిపించాయి, హెచ్పి ఒకటి, డెల్ ఒకటి. చూసాము, మాకైతే కొంచెం నచ్చింది. హెచ్పిలో అనుకున్నాం కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు డెల్ అనేది నచ్చింది. సో అది తీసుకుందామని అక్కడ కొంచెం ఆ ర్యామ్ అవన్నీ చెక్ చేసుకొని ఎంత ఏంటి అని బడ్జెట్ అది వస్తుందా రాదా అని మేము చూసుకున్నాము. సో మాకైతే డెల్ నచ్చింది. మేము ఒకవైపు చూస్తూ ఉంటే మా పాప ఏమో ఈ షోరూంలో ఉన్న టీవీలన్నీ చూసేస్తుంది, ఇది కావాలి అది కావాలి అని చెప్పి. తనతో పక్క వాళ్ళ డాడీ కాసేపు, నేను కాసేపు ఇంకా వెనకాతలు తిరుగుతూనే ఉన్నాము. పిల్లలతో బయటికి వెళ్తే ఇంతే కదండి, ఇంకా వాళ్ళని చూసుకోవాలి. ఎందుకంటే ఒక చిన్నది ఏ మిస్టేక్ చేసినా దానికి కూడా మనం బిల్ పే చేయాలి. సో అందుకని జాగ్రత్తగా వద్దమ్మా టచ్ చేయొద్దు అన్నా సరే తన మాట విని మా మాట వినిపించుకోవట్లేదు. సో తన ఆట అయితే ఆడేసుకుంటుంది ఫుల్గా. ఇక్కడ ఒకసారి అంత తిరిగి చూపించేద్దాం, ఎందుకంటే ఇది నాకు ఒక మెమరబుల్ వీడియో అనమాట. ఎందుకంటే నా birthday రోజు మా ఆయన నాకు తీసుకుంటున్న స్పెషల్ గిఫ్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అది ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా మాకు పనికి వస్తుంది, ఇప్పుడు కూడా పనికి వస్తుంది. సో అట్లీస్ట్ నేనైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే సడన్గా లీవ్కి వచ్చి నాకు ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారంటే సో నేనైతే full happy. Thank you so much మామయ్య. ఇక్కడ మేము బిల్ అనేది పే చేసాము. సో వాళ్ళు ఏంటంటే ఒకసారి ఓపెన్ చేసి చూపించాలనేసి అన్నారు. సో చూపిస్తున్నారు, ఏంటేంటి ఇస్తున్నారు, ప్రాసెస్ ఏంటని. మాకైతే మీ వచ్చింది ఒక ల్యాప్టాప్, ఛార్జర్, బ్యాగ్, ఈ మూడే వచ్చాయి మాకు. ఇంతకుముందు మా తమ్ముడు తీసుకున్నప్పుడైతే వాడికి ప్రింటర్తో కూడా ఇచ్చారు, మాకైతే అది ఇవ్వలేదు. సో మాకు వచ్చింది ఒక ల్యాప్టాప్, ఛార్జర్ అండ్ బ్యాగ్ ఇచ్చారు అంతే. సో ఇక్కడ మా అమ్మాయి ఇంకా ఫుల్ ఆడేసుకుంటుంది, ఓ పక్క దొరికినవన్నీ రాసేస్తుంది పేపర్ల మీద అవన్నీను. సో మేమైతే హ్యాపీ అయిపోయాము. మధ్యాహ్నం వచ్చాం కదా, కొంచెం ఫుడ్ కూడా తినలేదు. ఇంకా ఆ టైం ఒక వన్ అవర్ టూ అవర్స్ అక్కడే పట్టేసింది. ఇంకా మా తమ్ముడైతే మా పాపతో కొంచెం ముచ్చట్లు పెట్టేశాడు పక్క నుంచి. మాకన్నా ముందే తనే అడిగేస్తుంది అని నేను ఇదేంటి అదేంటి అని. సో ఇక్కడైతే మాకు చాలా క్యూట్గా అనిపించింది. ఓ పక్క పెన్ తీసుకొని కూడా రాసేస్తుంది, ఏం రాస్తుందో తెలియదు కానీ చక్కగా రాసేసుకొని అన్నీ చేస్తుంది. మాకన్నా ముందు తనే అడిగేస్తుంది ఇదేంటి అదేంటి అని. సో మేమైతే మా లైఫ్లో ఒక పాయింట్ అనేది మేము అనుకునేది ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కానీ ఇప్పటికీ నెరవేరింది. I'm so happy. ఇదంతా నీ వల్లే మామయ్య.
మామయ్య అని ఎంతమంది పిలుస్తారో తెలియదు, మా హస్బెండ్ని నేను మామయ్య అనే పిలుస్తాను. సో శ్రీకాకుళం, వైజాగ్ ఆ సైడ్ వాళ్ళు చాలామంది మామయ్య అనే పిలుస్తారు. మీరు కూడా మీ హస్బెండ్ని ఇలానే పిలుస్తారా? ఏమని పిలుస్తారా నాకు కామెంట్ చేయండి. సో ఇక్కడ మేము ల్యాప్టాప్ తీసుకొని ఇంకా వచ్చేసాము. వచ్చేసి ఇంకా బాగా ఎండగా ఉందని చెప్పి పక్కనే విశాఖ డైరీ ఉంటే అక్కడికి వెళ్ళి కొంచెం లస్సీ అనేది తీసుకున్నాము. ఎందుకంటే పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా పిల్లలకి ఏదో ఒకటి పడుతూ ఉండాలి, అందుకని చెప్పేసి తనకి మ్యాంగో లస్సీ అనేది తీసుకున్నాము. కొంచెం తాగింది, తాగి తను కూడా హ్యాపీ అయిపోయింది. ఆ తర్వాత పక్కన ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము, ఇంకా ఆటో రావట్లేదని పక్కనే ఉన్న నైంటీ నైన్ స్టోర్కి వెళ్ళాము. అక్కడ చిన్న చిన్న యాక్సరీస్ అనేవి చాలా ఉన్నాయి, పిల్లల టాయ్స్, గిఫ్ట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. అలాగే ఇంటికి కావాల్సిన మొత్తం ఏ టు జెడ్ అనేవి ఉన్నాయి. అవి కూడా రీజనబుల్ ప్రైస్కి నాకైతే చాలా బాగా నచ్చాయి. అందులో నేను స్ట్రా తీసుకున్నాను. మనకి అమెజాన్లో కానీ మీషోలో కానీ చూస్తే అవి వన్ ఫిఫ్టీ, హండ్రెడ్ ఇలా ఉంటుంది. బట్ నాకు ఇక్కడ ఎంత పడింది అంటే ఫార్టీ రూపీస్ పడింది. నేను వర్త్ అనే చెప్పాలి, చాలా బాగా నచ్చింది. సో అలాగే ఇక్కడ నాకు ఈ టైమర్ అనేది నచ్చింది. ఇది పెద్ద సైజు ఉంటే తీసుకుందామేమో, కానీ చిన్నదైపోవడంతో అందులోని పిల్లలతో వెళ్ళాము, మనకి పిల్లలు ఇంట్లో ఉన్నారంటే గాజు ఐటమ్స్ అనేది చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. అందుకనేసి మేము ఇంకా స్కిప్ చేసేసాము. సో మేమైతే జస్ట్ నార్మల్గా చూద్దామని వెళ్ళాము, ఎందుకంటే ఇంకా ఆటో రావాలి కాబట్టి అందుకనేసి అలా ఒక రౌండ్ వేసి వచ్చేద్దామని చెప్పి వెళ్ళాము. మా మాహి అయితే ఇది కొను పాప, అది కొను పాప అని అడిగింది. బట్ మాహి దగ్గర చాలా టాయ్స్ అయితే ఉన్నాయి. సో అందుకని మేమైతే తీసుకోలేదు. అందుకని ఇంకా అలా చూసేసి ఒక స్ట్రా ఒకటి, స్ప్రే బాటిల్ ఒకటి ఇంకా తీసుకొని వచ్చేసాము. ఇక్కడ పిల్లలకి కానీ ఇంటికి కానీ అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్కే దొరుకుతున్నాయి, చాలా బాగున్నాయి. అలాగే చిన్న చిన్నవి స్టీల్ సామాన్ల దగ్గర నుంచి పెద్ద వరకు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్న ఆయిల్ క్యాన్స్ కానీ అవి చాలా క్యూట్గా నాకు అనిపించాయి. సో చూస్తూ ఉండండి, మీకు కనిపిస్తుంటుంది. చాలా బాగున్నాయి. ఇక్కడ లేని వస్తువు అంటూ ఏమీ లేదు. సో చాలా అయితే ఐటమ్స్ నచ్చాయి, కొనేద్దాము అనిపించింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు అంత అవసరం లేదు. సో అవసరం వచ్చినప్పుడు తీసుకుందాం అనుకున్నాము. సో చూసారా, ఇవైతే మొత్తం అన్నమాట ఏ టు జెడ్ స్టీల్వి చాలా బాగున్నాయి. సో ఇక్కడ నాకు ఒక గ్లాస్ అయితే చూసాను, అది మా దగ్గర ఆల్రెడీ ఉంది. సో దాని మీద ఇది పెద్ద గ్లాస్, అందుకని ఇంకా వదిలేసాం. నేను చెప్పాను కదా ఇదే can. So ఇది చాలా క్యూట్గా. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ నాకెంతో ఇంపార్టెంట్. అలాగే ఇంకా ఎంకరేజ్.